చాలామంది ఏమంటారంటే నిరాకారుడు అంటారు. తప్పు. ఆయన యొక్క రూపాన్ని ఎవరు కూడా వర్ణించలేరు, ఎవరు కూడా నిర్ధారించలేరు, అనిర్దేశ్యం, నిర్ధారించలేరు ఆయన ఎలా ఉంటాడని చెప్పి. లైస కమిత్లి షైఉన్, ఆయన సరిపోలింది ఏదీ లేదు. ఫలానా ఆకారం ఉంది అంటం కూడా పాపమే, ఇలా ఉంటాడు అంటం కూడా పాపమే. దాన్ని ఏమంటారు? అరబిక్లో తాతీలియా అంటారు. తాతీలియా అంటే ఆకారాన్ని తిరస్కరించడం. తంసీలియా ఉదాహరణ ఇవ్వటం కూడా పాపమే, ఇలా ఉంటాడు అంటం కూడా పాపమే. అలాగే తష్బీయా ఒక రూపాన్ని కల్పించటము, అది కూడా పాపమే. ఎలా ఉంటాడు ఎవరికి తెలియదు. ఎవరైనా చూసారా? ఎవరు చూడలేదు. ఎప్పుడు చూస్తారు? తీర్పు దినం నాడు, ప్రళయం నాడు చూస్తారు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎక్కడ ఉంటారు? చాలామంది యొక్క సందేహం ఏంటంటే ప్రతి చోట ఉంటాడు, అన్నిట్లో ఉంటాడు, అన్ని చోట ఉంటాడు అని అంటారు. అది కూడా రాంగ్, తప్పు. ఎందుకు తప్పు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు, అర్ రహమాన్ అలల్ అర్షిస్తవా, ఆయన సృష్టి సామ్రాజ్య పీఠంపై ఆసీనుడై ఉన్నాడు. మరి ఇక్కడ గురించి ఆయనకి ఎలా తెలుస్తుంది? సర్వాంతర్యామి అని అంటారు. సర్వాంతర్యామి తప్పు, సర్వాంతర్యామి కాదు, సర్వాంతర్జ్ఞాని. ఆయన జ్ఞానము ప్రతి చోట ఆవరించి ఉంటుంది. వసియా కుల్ల షైన్ రహమతిన్ వ ఇల్మ, అల్లా యొక్క జ్ఞానము, అల్లా యొక్క కారుణ్యము ప్రతి చోట ఆవరించి ఉంది. ప్రతి చోట, ఆయన జ్ఞానము లేని చోట లేదు. అల్లా ఉన్నాడని నేను ఎలా నమ్మాలి? వీరంటారు నమ్మమని, నేను నమ్మలేకపోతున్నాను. ఎలా నమ్మాలి? ఎలా నమ్మాలంటే నేను ఒక ఉదాహరణ ఇస్తాను. ఏమండి, మస్జిద్ కట్టారా? కట్టారని నేను ఎలా నమ్మాలని అంటే ఏమంటారు? అంత కూడా నీకు జ్ఞానం లేదా, కట్టకుండా ఎలా వచ్చిందయ్యా అంటాడా లేదా? అలాగే ఈ భూమి ఆకాశాలని చూసి దైవం ఉన్నాడని నమ్మాలి. సృష్టికర్త అనేవాడు ఉన్నాడు, ఆయన్ని చూడలేము అనే విషయము ఖురాన్ ప్రస్తావిస్తుంది. ఆయనకు పుట్టుక లేదు, ఆయన అర్షుపై ఉంటాడు, ప్రతి చోట ఆయన జ్ఞానము ఆవరించి ఉంటుంది. ఆయనకి మరణము లేదు, ఆయనకు పుట్టుక లేదు, ఆయనకు నిద్ర ఉండదు, ఆయనకు కునుకు ఉండదు, అవన్నీ పట్టవు, ఆయన అలసిపోడు. ప్రతీదీ అలసిపోతాయి, కానీ ఆయన మాత్రం అలసిపోడు. వలఖద్ ఖలక్న సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామిన్ వమా మస్సన మిన్ లుగుబ్. ఆయనే 6 దినాల్లో భూమి ఆకాశాలను వాటి మధ్య ఉన్న వాటిని సృష్టించాడు. అలసట ఆయన్ని తాకనైనా తాకలేదు. ఇంత మహావిశ్వాన్ని సృష్టించి ఆయన అలసిపోతాడా? అలసిపోతే దైవం అవుతాడా? కొంతమంది అన్నారు, లేదండి 6 రోజులు ఆయన పనిచేశాడు, 7వ రోజు పడుకున్నాడంట. అసలు పడుకుంటాడా? నిద్రపోతాడా? ఆయనకి విశ్రాంతి అవసరమా? ఆయన అలసిపోతాడా? కాబట్టి సృష్టిని ఆయన నిత్యము నడిపిస్తూనే ఉంటాడు. యస్అలుహు మన్ ఫి సమావాతి వల్ అర్ద్ కుల్ల యౌమిన్ హువ ఫీ షాన్.
భూమి ఆకాశాల్లో ఉన్నవన్నీ ఆయన్ని అడుగుతూ ఉంటాయి. అనుక్షణము ఆయన ఏదో ఒక కార్యంలో నిమగ్నమై ఉంటాడు. ప్రతి క్షణము ఏదో ఒక కార్యంలో ఉంటాడు. అంతేగాని ఇప్పుడు ఖాళీ అంటే ఆయనకి ఈ టైంలో ఆయన ఏ పని చేయడు, రెస్ట్ తీసుకుంటాడు, అలాంటివి అల్లాకు లేవు. వమా నతనజ్జలు ఇల్లా బి అమ్రి రబ్బిక్ లహు మా బైన ఐదీనా వమా ఖల్ఫనా వమా కాన రబ్బుక నసియా. నీ ప్రభువు ఎన్నటికీ మరచిపోడు అని అల్లాహ్ సూరే మరియంలో చెప్తున్నాడు. మరుపు అనేది ఒక లోటు, పుట్టటం అనేది ఒక లోటు, చనిపోవటం అనేది ఒక లోటు, నిద్రపోవటం ఒక లోపము, కునకటం ఒక లోపము, ఆకలి ఒక లోపము, దప్పిక ఒక లోపము, అలసిపోవటం ఒక లోపము, మరచిపోవటం ఒక లోపము. ఈ లోపాలకు అతీతుడు. ఈ లోపాలు సృష్టిలో ఉంటాయి కానీ సృష్టికర్తలో ఉండవు, సృష్టికర్తలో ఉండవు, సృష్టికర్తలో ఉండవు.